మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మనం ఒక మంచి అంశాన్ని గురించి బైబిల్ గ్రంథంలో మనం మాట్లాడుకుందాం. మనకి భారతదేశానికి 78 సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన సందర్భంగా ఈరోజు బైబిల్లో చక్కటి మాటలు మనం మాట్లాడుకుందాం. చిన్న ప్రార్థన చేసుకొని, పరిశుద్ధుడా, చీమగలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా, నీ కృపగలిగిన నామానికి వందనాలు తండ్రి. ఈ విధంగా నా తండ్రి నీ పిల్లలతో కలిసి మాట్లాడుకోవడానికి కృపనిచ్చినందుకు వందనాలైనా. ఈ 78 సంవత్సరాల మా దేశంలో నువ్వు చేసిన అభివృద్ధిని బట్టి నా తండ్రి, నువ్వు చేసిన సహాయమును బట్టి ఈ దేశంలో అనేక మంది నిన్ను కొనియాడి ఆరాధిస్తూ నిన్ను సేవించే భాగ్యం మాకందరికిచ్చి మా దేశంలో పాడి పంటలు అన్ని విషయంలో కృప చూపుతూ మా ఎడల నువ్వు చేసిన మేలులకు ఉపకారములకై నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు దేశంలో పక్షాన చెల్లించుకుంటూ తండ్రి, ఇంకా మేము ముందు కాలంలో క్షేమము కలిగి ఉండునట్లు కృప చూపమని కొద్ది మాటలు మేము ధ్యానం చేసుకోబోతుండగా వినగలిగే చెవి, గ్రహించగలిగే హృదయం బిడ్డలకి ఈమని అడుగుతూ తండ్రి చెప్పుతున్న నాకు పరిశుద్ధ ఆత్మశక్తి వలన నీ బిడ్డలతో మాట్లాడి మీరు మహిమ పొందమని క్రీస్తు పేరటి ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. జీవము కలిగిన దేవుని పిల్లలారా, క్రీస్తుకు పూర్వం మరి అలాగనే బైబిల్లో కూడా మన హిందూ దేశమును గురించి రెండు చాట్ల రాయబడింది దేవుని పిల్లలారా. ఈ రెండు చాట్లు కూడా రాసినప్పుడు కూడా, ఈ రెండు చాట్లకు రాసినప్పటికీ హిందూ దేశములు కూడా మరి పరిపాలనలో ఉన్నట్టుగా మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లారా. మొట్టమొదటిగా మనం ధ్యానం చేయగలిగితే దానియేలు అనే గ్రంథములో ఈ దానియేలు ఇళ్ళు బబులోను సామ్రాజ్యం అంటే నెబుకద్నెజరు రాజు ఏం చేస్తాడంటే వీళ్ళని బానిసత్వంలోకి తీసుకొని వస్తాడు. యెరూషలేము మీద యుద్ధానికి పోయి వారిని తీసుకొని వచ్చి ప్రపంచ దేశాలు దగ్గర దగ్గర 27 దేశాలు, వాళ్ళు 27 దేశాలు కాదు, ఒక సంస్థానాలుగా వాళ్ళు పరిపాలన చేస్తున్నారు. ఆ కాలంలో షద్రకు, మేషాకు, అబేద్నెగోలని ముగ్గురు జీవము కలిగిన యెహోవా భక్తులు వీళ్ళనమాట. ఈ ముగ్గురు కూడా మరి బబులోను సామ్రాజ్యములోకి దానియేలు అనే వ్యక్తి కూడా, ఈ నలుగురు కూడా ఎంతమందినైతే ఆ దేశం నుంచి తీసుకొచ్చారో ఈ యవన బిడ్డలుగా వీళ్ళు ఆ దేశానికి వచ్చినట్టుగా మనం చూడగలుగుతున్నాం. ఆ దేశానికి వచ్చినప్పుడు ఆ దేశంలో ఉన్న సంప్రదాయం ఏంటంటే విగ్రహాలు, అంటే రాజుని ఒక బొమ్మగా చేసి ఆ రాజుకే సంగీతాలు వాయిద్యాలు అవన్నీ వాయించుతుంటే ఆ రాజే ఒక దైవంగా రాజుని ఆరాధించేవాళ్ళు. వాళ్ళు ఇంక సృష్టిలో ఏ వస్తువును అంటే ఏ వస్తువునైనా మట్టితో, రాళ్లతో, చెట్లతో ఏ వస్తువును చెక్కినా కూడా ఆ చెట్టుని ఆరాధిస్తూ వాటి దైవాలు చూస్తూ వీళ్ళే దేవుళ్ళు అనుకుంటా బ్రతికేస్తున్న పరిస్థితులు ఆ రోజు రాజుల కాలంలో, నెబుకద్నెజరు రాజుల కాలంలో జరుగుతున్నట్టుగా మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లలారా. మరి ఆ సమయంలోనే యెరూషలేము నుంచి షద్రకు, మేషాకు, అబేద్నెగోలు, దానియేలని ఈ ముగ్గురు నలుగురు కూడా బహుభక్తి కలిగిన వారు.
ఈ భక్తి కలిగిన వారిని యుద్ధానికి వెళ్ళి తీసుకొని వచ్చినప్పుడు జరిగిన ఒక సందర్భం మనం చూడగలిగితే దానియేలు గ్రంథం 3 అధ్యాయం 16 వచనంలో దేవుని పిల్లారా మనం చూడగలిగితే ఇక్కడ ఒక మాట రాయబడి ఉంది. షద్రకు మేషాకు అబేద్నెగోలు రాజుతో ఇలాగూ ప్రత్యుత్తరం ఇచ్చిరి, నెబుకద్నెజరు, ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇవ్వాల్సిన చింత మాకు లేదు. మేము సేవిస్తున్న దేవుడు మండుచున్న అగ్ని గుండము నుంచి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మల్ని రక్షించును. ఒకవేళ రక్షించకపోయినా రాజా, నీ దేవతలను పూజింపమనియు నువ్వు నిలబెట్టిన బంగార ప్రతిమకు సాగిల పడమనియు నువ్వు తెలుసుకో అన్నాడు. అంటే రాజా, మేము సేవించు దేవుడు ఎలాంటి వాడంటే చాలా గొప్పవాడైన. నువ్వు మండుతున్న అగ్నిగుండంలో మమ్మల్ని పడేస్తానన్నావు కదా, నీ దేవతలని నువ్వు నిలబెట్టిన బంగారు ప్రతిమకు మేము మొక్కకపోతే, నువ్వు నిలబెట్టిన వాటికి మేము మొక్కకపోతే భయంకరమైన అగ్నిగుండంలో పడేస్తామని మమ్మల్ని చెప్పావు కదా. పడేసినా పర్వాలేదు, పడేస్తే మమ్మల్ని రక్షించడానికి దేవుడు సమర్థుడే. ఒకవేళ రక్షించకపోయినా మేము చనిపోయినానే చనిపోతాం, కానీ నువ్వు నిలవబెట్టిన ఇదిగో ఈ బంగారు ప్రతిమకు, నువ్వు నిలబెట్టిన ఈ దేవతలకి మేము వాటికి పూజింపము, వాటికి సాగిల పడము, వాటికి నమస్కారం కూడా మేము చేయము. ఎందుకంటే ఈ సృష్టిలో నువ్వు సృష్టించిన ఈ దేవుళ్ళు మాత్రం కాదని చెప్పేసి దేవుని పిల్లలారా, వాళ్ళు మనుషులు చేయబడిన వాటికి మేము సాగిల పడము. జీవము కలిగిన దేవుడు అంటే ఆత్మ అయి ఉన్న దేవునికి మాత్రమే మేము ఆరాధిస్తామని చెప్పేసి ఎప్పుడైతే ఈ ముగ్గురి మాట చెప్పాడో దేవుని పిల్లరా, ఆ తర్వాత మనం చూడగలిగితే ఈ ముగ్గురిని తీసుకెళ్ళి భయంకరమైన అగ్నిగుండములో పడేసినట్టుగా మనం చూడగలుగుతున్నాము దేవుని పిల్లారా. ఈ అగ్నిగుండంలో పడేసినప్పుడు అప్పుడు మనం మళ్ళా ఇదే 3వ అధ్యాయం 28వ వచనంలోకి వచ్చేసరికి ఇక్కడ ఒక మాట చూడగలుగుతున్నాం. నెబుకద్నెజరు రాజు షద్రకు మేషాకు అబేద్నెగోలని వీరి దేవుడు పూజార్హుడు. అంటే నిజంగా వీళ్ళు సేవించే దేవుడు, వీళ్ళు పూజించే దేవుడు నిజంగా పూజార్హుడు ఎవరంటే ఈయన ఒక్కడే. ఎందుకనగా ఆయన తన దూతను పంపించి తనను ఆశ్రయించిన దాసులని రక్షించెను. వారు తన దేవుని తప్ప మరి ఏ దేవునికి నమస్కారము చేయరు, ఏ దేవుణ్ణి సేవించరని ఉందుమని తమ దేహముల అగ్నికి అప్పగించి రాజు యొక్క ఆజ్ఞ వ్యర్థపరిచిరి. కాగా నేను ఒక శాసనమును నియమించుచున్నాను, ఒక శాసనాన్ని నేను నియమించుచున్నాను. ఏదనగా ఈ విధంగా రక్షించుటకు సమర్థుడగు దేవుడు కాక మరి ఏ దేవుడును లేడు భూమి మీద, ఇంకా ఎవడును లేడు, ఏ దేవుడును లేడు. కాగా ఏ జనులలో కానీ రాష్ట్రంలో కానీ ఏ భాషలో మాట్లాడే వారిలో కానీ షద్రకు మేషాకు అబేద్నెగోలు అనువారు దేవుడు తప్ప అని వారు దేవుని ఎవరు దూషించును అంటే ఏ భాషలో మాట్లాడే వాళ్ళైనా సరే, ఏంటి ఏ దేశమైనా సరే, ఏ సంస్థానంలో ఉన్నవారైనా సరే, షద్రకు మేషాకు దేవుని ఎవరు దూషించునో వాడు తుత్తునీలుగా చేయబడును, వాడు ఇల్లు ఎప్పుడు పెంట కుప్పగా నుండును. అంతటా రాజు షద్రకు మేషాకు అబేద్నెగోలని బబులోను సంస్థానములో హెచ్చించును అని రాయబడింది దేవుని పిల్లలారా. అంటే ఈ మాటలు దేవుని పిల్లలారా కొద్ది దేశాలకే కాదు కానీ తర్వాత వచ్చిన ఎస్తేరు గ్రంథములో కూడా ఈ హిందూ దేశాన్ని గురించి రాయబడింది దేవుని పిల్లారా. ఈ హిందూ దేశము పరిపాలన చేస్తున్నప్పుడు మరి ఈ ఆజ్ఞ అనేది కూడా దేవుని పిల్లలారా హిందూ దేశానికి కూడా ప్రకటన చేయబడింది అనేది కూడా మనం నమ్మాల్సింది. మనం చూడగలిగితే ఒకసారి ఎస్తేరు గ్రంథంలో చక్కగా రాయబడింది హిందూ దేశం గురించి. ఏందంటే చెప్తే అర్షాలేజు రాజు దినములలో జరిగిన చర్య వివరమును హిందూ దేశము మొదలుకొని కూషు దేశము వరకు 127 సంస్థానాలను అహష్వేరోషు రాజు ఏలెను అని రాయబడింది. అంటే షద్రకు మేషాకు దేవుణ్ణి దూషించడానికి వీలు లేదు. ఎవరైతే ఆయనను సేవిస్తారో వారు గొప్పగుంటారు, ఎవరైతే దూషిస్తారో వారు మడసానికి వారు దేశము కాదు కదా, వాళ్ళ ఇల్లు కాదు కదా, పెంట కుప్పలుగా తుత్తినీలుగా చేయబడుతుందని చెప్పేసి హిందూ దేశానికి కూడా ఆ రోజు మరి రాజు ఒక హెచ్చరిక చేసినట్టుగా మనం చూస్తున్నాము దేవుని పిల్లరా. ఇంకా మనం చూడగలిగితే మత్తయి సువార్తకు వచ్చే తల్లికి కూడా యేసుక్రీస్తు వారు ఒక మాట చెప్తున్నాడు దేవుని పిల్లరా. క్రీస్తుకు పూర్వమే ఈ మాట చెప్పిన క్రీస్తు వచ్చిన తర్వాత మహానుభావుడైన యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ ఏమన్నాడంటే, నా నిమిత్తం జనులు, మత్తయి సువార్త 5వ అధ్యాయం 11వ వచనంలో ఏమంటున్నాడంటే, నా నిమిత్తం జనులు మిమ్మల్ని హింసించినప్పుడు, నిందించినప్పుడు, మీ మీద అబద్ధంగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడల్లా మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమవును. అంటే ఎవడైనా సరే ఈ సృష్టిలో వీళ్ళు దేశంలో ఏ భాషలో మాట్లాడే వాళ్ళైనా సరే నా నిమిత్తం మిమ్మల్ని హింసించినప్పుడు, మిమ్మల్ని చెడ్డ మాటలు మాట్లాడి దూషించినప్పుడు మీరు సంతోషించండి, ఆనందించండి, పరలోకములో మీ ఫలము అధికమైంది. మీకు పూర్వం ఉన్న ప్రవక్తలు కూడా ఇలాగనే హింసించి దూషించి ఇలాగనే ఇబ్బందులు పెట్టారని మహానుభావుడని యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు దేవుని పిల్లారా. కనుక క్రైస్తవులు ఏ దేశంలో క్రీస్తును నమ్మిన వాళ్ళు ఉంటారో వాళ్ళు ఏ దేశంలో ఉన్న ఆ దేశానికి క్షేమము, ఆనందం, సంతోషం. ఎవరైతే క్రీస్తును నమ్మిన వారి మీద వారిని హింసిస్తూ, వారిని బాధ పెడుతూ ఇదిగో మా వాటి వైపు తిరిగి వాటిని సేవించండి, వాటిని పూజించండి, వారిని ఆరాధించమని ఎవరైతే క్రైస్తవుల జోలికొచ్చి క్రైస్తవులను హింసిస్తూ పెడతారో ఆ దేశము, ఆ కుటుంబాలు, ఆ మనుషులు కూడా పెంట కుప్పలుగా మారిపోతారు. మీ కుటుంబాలు పెంట కుప్పలైపోతాయి, మీ కుటుంబాలు, మీ దేశాలు పెంట కుప్పలైపోతాయి, మీరు తుత్తునీలుగా చేయబడతారని నేను చెప్పలేదు దేవుని పిల్లరా. పూర్వమే, క్రీస్తుకు పూర్వమే నెబుకద్నెజరు రాజు చక్కగా తన గ్రంథంలో రాయించాడు. ఎందుకంటే ఇదిగో అప్పటికే మన హిందూ దేశము కూడా వాళ్ళ పరిపాలనలో ఉంది కనుక ఏ భాష మాట్లాడే వాళ్ళైనా సరే, అది హిందూ దేశమైనా సరే, కూషు దేశమైనా సరే, ఏ దేశం మాట్లాడే, ఏ భాష మాట్లాడే వాళ్ళైనా, ఏ దేశస్తులైనా, ఏ సంస్థానంలో ఉన్నవారైనా సరే, షద్రకు మేషాకు దేవుణ్ణి, వారిని ఎవరైతే వాళ్ళు ఆరాధించే దేవుణ్ణి ఎవరైతే దూషించి వారిని బాధపడతారో వాళ్ళ ఇళ్ళు పెంట కుప్పలుగా మారిపోతాయి, అట్టివారు తుట్టినీళ్ళుగా చేయబడతారని చెప్తున్నాడు. కనుక ఈరోజు హిందూ దేశం అని చెప్పుకుంటున్న మనము భారతీయులము దేవుని పిల్లారా, క్రైస్తవుల జోలికి వెళ్ళి అనవసరంగా మన దేశం మీదకి, మన మీదకి ఇబ్బందులు తెచ్చుకొని మన దేశాన్ని, మన కుటుంబాలను పెంట కుప్పలుగా మనం మార్చుకోకుండా క్రీస్తును నమ్మిన వాళ్ళు దేశం క్షేమం కోసం, దేశం కోసం ప్రార్థన చేస్తారే గనుక వారిని మనం గౌరవిస్తే, వారిని మనం ప్రేమిస్తే మన దేశం అంతా కూడా పాడి పంటలతో అన్ని సౌకర్యాలు కలిగి దేవుడు మనల్ని గొప్పగా ఆశీర్వదిస్తారు. అట్టి ఆశీర్వాదం భారతదేశంలో ఉన్న ప్రతి కుటుంబం పొందినట్లు, ప్రతి కుటుంబం అనుభవించినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. 78 సంవత్సరాలు మాకు స్వతంత్రం వచ్చింది నాయన. ఈ 78 సంవత్సరంలో తండ్రి మా దేశాన్ని కృపతో జ్ఞాపకం చేసుకున్నాము నాయన. ఇదిగోనైనా విపరీతమైన దుర్బుద్ధులు పుట్టి జనమునైనా ఇదిగో నీ పిల్లలైన వారిని హింసిస్తున్నారు, బాధ పెడుతున్నారు, ఏడిపిస్తున్నారు, కొడుతున్నారు తండ్రి నైనా. నీ బిడ్డలునైనా, నీ బిడ్డలను కన్నీరు పెట్టిస్తే నాకు ఎవరైతే నా పిల్లలు హింసిస్తారో నా కనుగుడ్డు ముట్టినట్టే నువ్వు చెప్తున్నావు నాయనా. మా దేశంలో ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకున్న తండ్రి నైనా, ఎంతమంది అయితే నీ మీద తిరుగుబాటు చేసినైనా నీ పిల్లలు హింసిస్తూ బాధ పెడుతున్నారు తండ్రి, వారందరినీ క్షమించమని అడుగుతున్నాము నాయనా. మా దేశాన్ని కాపాడమని అడుగుతున్నాము నాయనా. అయ్యా, మా దేశాన్ని పెంటకుప్పగా మార్చొద్దు నా తండ్రి నాయనా. మా దేశంలో ఉన్న వారిని తుత్తినీలుగా చేయొద్దు నా తండ్రి నాయనా. మా దేశంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా నా తండ్రి క్రీస్తును గౌరవించి, ఇదిగో నా తండ్రి క్రీస్తుల విశ్వాసం కలిగి బ్రతుకుతున్న వారిని ప్రేమించి గౌరవించి తండ్రి నీ దీవెనలు మా దేశంలో ఉన్న ప్రతి బిడ్డ మెండుగా పొందినట్టు నా తండ్రి మా దేశానికి కృపాక్షేమమును, ఆరోగ్యమును నా తండ్రి నైనా పేదరికమును తీసివేసి ధన సమృద్ధి కలిగిన వారై వ్యాపారాల విషయంలో, అభివృద్ధి విషయంలో దేశాలన్నిటికంటే కూడా తండ్రి మా దేశము ఘనముగా ఉండినట్లు కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.